भारत माता की जय। भारत माता की जय। कांस्टेबल सिंह अमर है, अमर है, अमर है, अमर है।
Okay, thank you.
Every year D G order
Okay.
Year year నేను చనిపోతే కూడా గార్డ్ వస్తుంది సలాడ్ పైసలు.
సార్ ఇక్కడ చూడండి సార్.
తీసారా? అయిపోయిందా? ఓకే.
Okay sir.
Reddy గారు. ఫోన్ చేయలే క్యాటరింగ్ అతను.
శివకుమార్ సార్ చెప్పాలి సార్, మీరే పక్కనే ఉన్నాడు. ఇక ఇది పని చేయడానికి వస్తున్నాయి కానీ ఇక మహేందర్ కూడా ఇది మహేందర్. ఏ బాబు మ్యారేజ్ సార్, చిన్న పిల్లలు భార్య.
పిల్లలు చిన్నవాళ్ళు, పెద్దగా అయినారు.
ఏ సంవత్సరంలో?
రెండు వేల ఎనిమిది ఇరవై తొమ్మిది ఎనిమిదవ నెల రెండు వేల
వీళ్ళ బ్యాచ్ అంతా ఇదే, వీళ్ళ బ్యాచ్ ఇదే, వీళ్ళ బ్యాచ్.
మీరు మీరంతా మీరు ఎక్కడ చేస్తారు?
Ninety one.
బాబు ఒక ఫోటో తీసుకో.
ప్రాణాలు అర్పించారు కాబట్టి మా బాధ్యత మేము కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ బ్రదర్. మీరు బాబు ఏమనుకోకండి, ఆ? మీరు ఏ సాయం ఉన్నా ఎప్పుడైనా మహబూబ్నగర్ వన్ టౌన్ మీ పోలీస్ అనుకోని రండి. ఎందుకంటే మనందరి కోసం పోయి అక్కడ ప్రాణాలు అర్పించారు కాబట్టి మనం కూడా మీ ఫ్యామిలీ మా family. Thank you, thank you, thank you.
Amar high, Amar high, Thimmappa Amar high, बोलो भारत माता की, बोलो भारत माता की. పదిహేను సంవత్సరాల కిందట మన తిమ్మప్ప కానిస్టేబుల్ తిమ్మప్ప గారు సిఆర్పిఎఫ్లో సర్వీస్ చేస్తూ ఛత్తీస్గఢ్లో బంబ్లాస్ట్లో చనిపోయాడు. అప్పుడు తన భార్య పిల్లల కుటుంబం చిన్నగా ఉన్నారు. ఎవ్రీ ఇయర్ ఇప్పుడు డీజీ ఆర్డర్ కాబట్టి ఈ ప్రతి ఇంటికి పోయి సిఆర్పి వాళ్ళు ఒక ఇయర్కి వాళ్ళ పూలదండ వేసి మొక్కి రావాలని డీజీ న్యూఢిల్లీ ఆర్డర్. సో దానికి మన డిపార్ట్మెంట్కి వెళ్ళి ఈరోజు ఒక ఏఎస్ఐ ప్లస్ ఒక కానిస్టేబుల్ వచ్చారు. దాంతోపాటు మా సివిల్ పోలీస్ సిఐ గారు వచ్చారు, మరి ఎస్ఐ గారు వచ్చారు, ఏఎస్ఐ గారు వచ్చారు. సో దీనికి వాళ్ళ అండర్లో ఉంది కాబట్టి ఇక్కడ వచ్చిపోయారు. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చేస్తే అందరూ సంతాపం తెలిపారు ఈరోజు. సో తిమ్మప్ప ఆత్మకు శాంతి కూరుస్తా చేకూర్చాలని ఇతని ప్రాణాలతో బంబ్లాస్ట్లో తడుమిటాడుతూ మన దేశం కొరకు ప్రాణాలు ఇచ్చిన ఇతని కుటుంబానికి మేమంతా రుణపడి ఉన్నాము. జై భారత్, బోలో భారత్ మాతాకి.
ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని కుమ్మరవాడిలో గల తిమ్మప్ప గారి స్వగృహంలో ఆయన వర్ధంతి కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా నిర్వహించడం జరిగింది. పదహారు సంవత్సరాల క్రితం అతను ఛత్తీస్గఢ్ బ్లాంబ్ బాంబు బ్లాస్ట్లో మరణించడం జరిగింది. అయితే సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతుందో అది చాలా అభినందనీయం. పదహారు సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి కుటుంబాన్ని కూడా వారికి మనోధైర్యాన్ని కలిగించడానికి వారు అక్కడి నుండి ఢిల్లీకి వెళ్ళి రావడం, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి సిఐ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా వారికి ఎంబడుండి ఇంటి దగ్గరికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇది దీని ద్వారా ఏంటంటే భవిష్యత్తులో వచ్చే తరానికి ఒక మార్గదర్శకంగా ఉంటుంది. అంటే తను దేశం కోసం ప్రాణాలు అర్పించినా కూడా కుటుంబానికి అందరు కూడా ఈ ఇతను చనిపోయినప్పుడు మాత్రం పిల్లలందరూ కూడా చాలా చిన్నవాళ్ళు. ఒక కుటుంబాన్ని పోషించేటటువంటి వ్యక్తి అతను ఉద్యోగస్తుడు కానీ వేరెవరైనా కూడా లేనప్పుడు ఆ లోటు అయితే ఎవరు మనం తీర్చినటువంటిదే. చిన్న పిల్లలని మరి ఆ మాతృమూర్తి వాళ్ళందరూ కూడా ఇప్పుడు పెద్దగా చేయడం జరిగింది. వాళ్ళకైతే ఇంకా ఎవరు కూడా ఎంప్లాయ్మెంట్ లేదు. ఆ వాళ్ళకు ఎక్కడన్నా సెంట్రల్ గవర్నమెంట్లో ఇప్పుడు ఉన్నత చదువులు చదివారు కాబట్టి వాళ్ళకు అవకాశం ఉంటే కనుక తప్పకుండా ఉద్యోగాల కోసం మీ వంతు సహాయ సహకారాలు అందించాలి. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్లో జీవో కూడా ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. వీళ్ళకు ప్రభుత్వ పరంగా ఐదు ఎకరాల భూమి ఏదైతుందో ఆ భూమి తీసుకోవడానికి జీవో ఉంది. ఇప్పటి వరకు అయితే మరి పదహారు సంవత్సరాల రాలేదు. దానికి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ వారి వంతు సహాయ సహకారాలు ఇస్తూ అందిస్తూ వారి కుటుంబానికి చేయూతనియ్యాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. తిమ్మన్న అమర్ హై, తిమ్మన్న, తిమ్మన్న, తిమ్మన్న.